Hello friends, rebel star Prabhas నటించిన pan world film Kalki first week ముగిసేసరికి 735 కోట్ల గ్రాస్ అనేది రాబట్టింది భయ్య. మరి ఈ రోజు ఎనిమిదో రోజు. మరి ఈ రోజు కూడా ఈ మూవీకి 45 నుండి 50 కోట్ల వరకు గ్రాస్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది భయ్య. ఆ విధంగా 8 రోజులు ముగిసేసరికి 780 కోట్ల గ్రాస్ అనేది ఈ మూవీ దాటబోతుందన్నమాట. ఈ Kalki మూవీ భయ్య ముఖ్యంగా నైజాంలో, హిందీలో, ఓవర్సీస్లో కన్సిస్టెన్సీగా గ్రాస్ అనేది రాబడుతుంది భయ్య. దాంతో ఈ మూవీ 95% 7 రోజులకే రికవరీ కంప్లీట్ చేసుకుంది, బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఓవర్సీస్లో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, కేరళలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, నైజాంలో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, హిందీలో కూడా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. ఇక ఈ వీకెండ్ ముగిసేసరికి అయితే భయ్య 100% బ్రేక్ ఈవెన్ అయిపోయి అన్ని ఏరియాల్లో కూడా లాభాల్లోకి Kalki ఎంటర్ అయిపోతుంది భయ్య. ఆల్రెడీ భయ్య ఫస్ట్ వీక్ కలెక్షన్స్ రిపోర్ట్ అనేది మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మరి ఏ ఏరియాల్లో బ్రేక్ ఈవెన్ అయింది, ఏ ఏరియాలో గ్రాస్ ఎంత వచ్చింది, షేర్ ఎంత వచ్చింది, వరల్డ్ వైడ్గా వచ్చిన గ్రాస్ ఎంత, షేర్ ఎంత, ఫుల్ వివరాలు తెలియాలంటే ఫస్ట్ వీక్ కలెక్షన్స్ వీడియో అనేది చూడండి. ఈ Kalki మూవీ 1000 కోట్ల మార్కు గ్రాస్ అయితే దాటుతుంది. మరి ఎప్పట్లో ఏ డేలో దాటుతుందో మీరైతే కింద కామెంట్ చేయండి.